అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. చర్ల జగ్గిరెడ్డి గారి మీద తీవ్రమైన వ్యతిరేకత కాపుల్లో నెలకొంది. ఎందుకంటే గత రాత్రి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం దగ్గర జగ్గిరెడ్డి గారు నానా రచ్చ చేశారు. వాళ్ళ అనుచరుల దగ్గర వాళ్ళ అనుచరులతో వచ్చి విగ్రహం పెట్టనీయకుండా అడ్డుకున్నారు. దీంతో విసిగిపోయిన కాపులు దీన్ని సవాలుగా తీసుకొని ఒక విగ్రహం కాదు, రెండు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని, అలాగే ఆయన ప్లేస్లో ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అయితే ఇంతలా ఉన్న కాపుల అసహనానికి గురవ్వడానికి కారణం కూడా అతను చేసిన బిహేవియర్ అని అందరికీ అర్థమవుతుంది. ఈ ఎపిసోడ్ గురించి వైసీపీలో ఉన్న ఏ కాపులు స్పందించకపోవడం అనేది బాధాకరంగా ఉంది. అంబటి రాంబాబు గారు కానీ, పేర్ని నాని గారు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ ఒక్కళ్ళు కూడా వచ్చి కనీసం ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వలేదు. పార్టీ తనని అసలు సస్పెండ్ చేసిద్దా లేదా అని, అసలు యాక్షన్ ఏంటి, దాని రియాక్షన్ ఏంటో నాయకులు ఒక్కళ్ళు కూడా మాట్లాడకపోవడం అనేది బాధాకరం. ఎందుకంటే నిద్ర లెగిస్తే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ఈ కాపు నాయకులు మరి సొంత పార్టీలో ఉన్న నేత కులాన్ని కించపరిచేలాగా ప్రవర్తిస్తే కనీసం బయటకు వచ్చి స్పందించడానికి కూడా స్పందన కరువైందంటే వీళ్ళు ఎంత బానిసత్వాన్ని వైసీపీలో అనుభవిస్తున్నారనేది అందరికీ తెలుస్తుంది ఇప్పుడిప్పుడే. ఎందుకు చెప్తున్నానంటే గతంలో చాలాసార్లు అంటాడు పేర్ని నాని, అంబటి రాంబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కాపుల్ని ఉపయోగించుకున్నారని. మరి మీరు కాపుల్ని ఉపయోగించుకొని కాపుల చేత ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత కాపులకి అన్యాయం జరిగేలాగా మీరు ప్రవర్తించలేదా? ఈ ఉదాహరణే చాలు కదా మీకు నిజంగా కాపులంటే ఎంత ప్రేమ ఉందో తెలియజెప్పడానికి. ఇంకొకసారి కాపు కులం గురించి మాట్లాడే అర్హతని అంబటి రాంబాబు గారు, అలాగే పేర్ని నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు కోల్పోయారు. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడే కదా కనీసం బయటకు వచ్చి స్పందించాలి. ఎందుకు స్పందించట్లేదో మాకు తెలియట్లేదు. లేకపోతే మీ అధినాయకుడిని చూసి మీరు భయపడుతున్నారా లేదా అని మీ మనస్సాక్షికి తెలియాల. ఎందుకంటే మీరు జగన్ గారి మాచే నీళ్ళు తాగే వాళ్ళుగా జనాలు గుర్తించారు. మీరు అలానే ప్రవర్తిస్తున్నారు కూడా. అండ్ ఇలాంటి సంఘటన జరగడం అనేది బాధాకరం. భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి. అయితే కాపులు స్పందించిన విధానం అయితే హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఇంతకుముందు ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు కాపులు ముందుకొచ్చి మాట్లాడేవాళ్ళు కాదు. కానీ ఈరోజు కాపులు ముందుకొచ్చి మాట్లాడుతున్న విధానం మాత్రం నిజంగా వాళ్ళలో రాజకీయ చైతన్యం వస్తుందని ఇంతకు మించిన ఉదాహరణ ఇంకేది లేదు. నేను ఒక మాట చెప్తా, సింహంతో వేట కాపులతో ఆట అంత మంచిది కాదు. ఎందుకంటే రంగా గారి భక్తులు, చిరంజీవి గారి వీరాభిమానులు, పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకోవడానికి పుట్టిన వాళ్ళు కాబట్టి వీళ్ళు ఏదైనా చేయగలరు. వీళ్ళ జోలికి రానంత వరకు వీళ్ళు ఎవరినైనా పట్టించుకోరు. వీళ్ళని రెచ్చగొడితే ఎవరైనా చేయగలరు. Thank you. జై హింద్.